ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించడం వల్ల సిరి సంపదలు మనం ఆహ్వానించే రోజు, సంవత్సరంలో చాలా విలువైన రోజు, అందులో తంత్ర సాధన చేసేవారికి అత్యంత విలువైన రోజుగా చెప్పవచ్చు. దీపావళి రోజున మీరు ఎవరైనా సరే సంపదని, అదృష్టాన్ని, డబ్బుని, స్థిరత్వం అంటే ఏ పని చేసినా స్థిరంగా ఉండాలనుకునే వారికి కొన్ని సాధారణమైన తాంత్రిక పరిహారాలని నేను చెప్తాను. ఈ పద్ధతిని అనుసరించి ముందుగా మీరు పూర్తిగా తెలుసుకొని నమ్మకంగా చెప్పిన విధానాన్ని పాటించగలిగే విధంగా ఉంటే చేయండి, లేదంటే పొరపాటును కూడా చేయవద్దు. ఈ తాంత్రిక పరిహారాల్లో ముఖ్యంగా సాధకులకి శ్రీ యంత్రాన్ని ఆరాధించడం చాలా ముఖ్యమైన సమయం. మన శ్రీచక్రం అంటాం. అలాగే మీ దగ్గర హతజోడి ఉన్న హతజోడిని కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఈరోజు పూజ చేయండి. ఒకవేళ మీ దగ్గర హతజోడి లేదు, లేకపోతే ఈ సమయంలో మీరు హతజోడి తీసుకొని మీరు తర్వాత వచ్చే కార్తీక మాసంలో పూజ మొదలు పెట్టుకోవచ్చు. హతజోడి కావాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. 9440593655 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు హతజోడి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈ సమయంలో మీ పేరు మీద పూజ చేసుకుని తీసుకోవడం వల్ల అత్యంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సంపద, అదృష్టము, అన్ని రకాల విషయాల్లో విజయాన్ని పొందవచ్చు. ఇప్పుడు మనం శ్రీ యంత్రంతో పాటు ఎలా ఆరాధించాలో ఈ వీడియోలో చెప్తాను. చిన్న చిన్న పరిహారాలు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ఎలా చేయాలి? మీరు ఒక కొత్త ఎర్రటి క్లాత్ తీసుకోండి. దాని మీద మీ దగ్గర ఉన్న శ్రీ యంత్రాన్ని, ఇది లోహమైన, స్ఫటికమైన, పేపర్దైనా పర్వాలేదు, దాని మీద పెట్టండి. సువాసన వచ్చే అత్తర, కుంకుమ, తామర పువ్వులు దొరికితే తామర పువ్వులు లేదా తామర గింజల్ని సమర్పించండి. మంత్రం వచ్చి ఓం ఐం హ్రీం శ్రీం నమః. మరొకసారి చెప్తాను, ఓం ఐం హ్రీం శ్రీం నమః లేదా శ్రీం హ్రీం క్లీం ఐం నమః. ఈ మంత్రాలని, బీజాక్షర మంత్రాన్ని మీరు జపించడం ద్వారా లక్ష్మీ స్థిరత్వాన్ని, స్థిరమైన సంపదని మీకు ఇస్తుంది. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేయడం. రెండవది, తామర పూసల మాలతో జపం చేయడం. మీరు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తామర పుష్పాలతో కానీ తామర గింజలతో కానీ మనం జపం చేస్తే, మంత్ర జపం చేస్తే, లక్ష్మీ మంత్రం జపించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఎలా చేయాలో చెప్తాను. లక్ష్మీ పూజ తర్వాత మీరు ఈ తామ్రపూస మాల తీసుకొని ఓం శ్రీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు, ఇంకా వీలైతే సాధ్యమైన ఎక్కువ సార్లు జపం చేయండి. దీనివల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అలాగే మూడోది ఏంటంటే గోమతి చక్రాలు, అలాగే పసుపు కలర్తో ఉండే లక్ష్మీ గవ్వలు. ఏం చేయాలి? ఈ వస్తువుల్ని మనం ఈరోజు పూజ చేయడానికి చాలా పవిత్రమైన సమయం. లక్ష్మీదేవిని ఆకర్షించి సంపదని ఆకర్షించే అత్యంత తేలికైన తంత్ర పదార్థంగా చెప్తారు. ఎలా చేయాలంటే దీపావళి రోజు రాత్రి మనం ధనత్రయోదశి కూడా చేసుకోవచ్చు ఈ ఉపాయాన్ని. దీపావళి రోజు రాత్రి 11 గోమతి చక్రాలని, 12 పసుపు కలర్లో ఉండే మనకి కౌడీలు అంటాం, వీటిని ముఖ్యంగా గవ్వలు అంటాం. ఇందులో పసుపు కలర్లో ఉండాలి, తెల్లవి కాదు, పసుపు కలర్లో, కొద్దిగా పసుపు కలర్లో ఉంటే పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. ఈరోజు తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. తీసుకొని వాటిని మీరు లక్ష్మీ పూజ దగ్గర పెట్టాలి. ఆ తర్వాత పూజ పూర్తయిన తర్వాత ఎర్రటి వస్త్రంలో వీటిని కట్టి మీ బీరువాలో, లాకర్లో లేదా ధనం పెట్టే ప్రదేశంలో, క్యాష్ బాక్స్లో, వ్యాపార ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇది ఈ సమయంలో చేయటం వల్ల మీకు ఆర్థిక స్థిరత్వాన్ని అద్భుతంగా ఇస్తుంది. మరి ఎప్పుడు చేయాలి గురువుగారు అంటే మనకి ఈరోజు రాత్రి కరెక్ట్గా అర్ధరాత్రి సమయంలో 9 తర్వాత నుంచి చేయండి, లేదా లక్ష్మీ పూజ అయిపోయిన తర్వాత చేసుకోండి. ఇంకొకటి ముఖ్యంగా దక్షిణావృత శంఖం. దక్షిణావృత శంఖాన్ని లక్ష్మీదేవి యొక్క సహోదరిగా భావిస్తారు, చిహ్నంగా భావిస్తారు. ఏం చేయాలి? దీపావళి రోజు పూజలో ఈ శంఖాన్ని ఉంచి పాలు, గంగాజలం ఈ రెండింటితో శుద్ధి చేయాలి. లేదంటే మీ దగ్గర పాలు లేకపోతే గంగాజలంతో శుద్ధి చేయండి, ఉన్నదాన్నైనా సరే. తర్వాత ఈ శంఖాన్ని మీరు ఊదడం ద్వారా లేదా పూజా గదిలో ఉంచడం ద్వారా కూడా ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగి సంపదని ఆకర్షింపచేస్తుంది అనే ఒక నమ్మకం. అలాగే ఇంకొక చిన్న ఉపాయం చెప్తాను. చెరుకు వేరు, మనకి చెరుకు జ్యూస్ అమ్మే షాపుల దగ్గర ఈ చెరుకు అమ్ముతూ ఉంటారు. చెరుకు వేరు తీసుకొని ఈ పరిహారం చేయాలి. చెరుకు చెట్టుకు చిన్న చిన్న వేర్లు వస్తాయి, కాడ మీద ఉంటాయి. వాళ్ళ దగ్గర అడగండి, మీకు చెరుకు తోటలు ఉన్నాయనుకోండి దగ్గరలో, ఒక చెరుకు వేరు చిన్న మొక్క తెచ్చుకోండి మొదలతో పాటు.
అమ్మవారి స్వరూపంగా అంటే ధాన్యలక్ష్మి స్వరూపంగా చెరుకు ముక్కని పూజించాలి. చిన్న ముక్కని, చెరుకు ముక్కని వేరుతో పాటు తీసుకొచ్చుకున్నారనుకోండి, దీపావళి ఉదయం అంటే ఈరోజు సాయంత్రం 6:40 నుంచి రేపు వరకు, అంటే రేపు సాయంత్రం 5:44 వరకు కూడా మనం ఈ చెరుకు ముక్కని లక్ష్మీదేవి ఎదురుగా పెట్టించాలి. ఇలా పెట్టించడం వల్ల మీకు ఇంటిలో ధాన్యలక్ష్మి స్థిరంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏమి చేయలేరు అనుకోండి, లక్ష్మీ స్తవం ఉంటుంది. ఈ లక్ష్మీ స్తవం పారాయణ చేయాలి. స్థిరమైన లక్ష్మీ అనుగ్రహం కోసం ఈ తాంత్రిక స్తవాన్ని పాటించడం విధానం ఏంటంటే, దీపావళి రాత్రి ప్రదోషకాలంలో అంటే సాయంత్రం 6 నుండి 8:30 మధ్య కాలంలో మనం పూజ చేసిన తర్వాత శ్రీ యంత్రం ముందు కూర్చొని ఈ స్తవాన్ని పఠించాలి. ప్రతి పారాయణ చివరిలో ఒకసారి ప్రభావం చేసిన తర్వాత ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అని పలకడం చాలా చాలా సుప్రదం. ముఖ్యంగా ఈ తాంత్రిక పరిహారాలు చేస్తున్నప్పుడు నమ్మకాన్ని, విశ్వాసాన్ని, విధి విధానాన్ని మనం ఎలా చేస్తామో దాని ప్రకారమే ఫలితాలు ఉంటాయి. తాంత్రిక విధానం ద్వారా ఈ పద్ధతుల ద్వారా చేసిన లక్ష్మీ పూజ అనుగ్రహం కోసమే కాదు, మీ యొక్క మానసిక శుద్ధి కూడా మారుతుంది. ముఖ్యంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది శుభ్రత, నమ్మకం, నిస్వార్థమైన సేవ, నియమావళి పాటించడం తప్పనిసరి. అలాగే మీరు ఎంచుకునే తాంత్రిక సాధన మీ వ్యక్తిగత నమ్మకానికి, మీరు గురువును నమ్మిన విధానానికి, గురువుని చెప్పిన దాన్ని నమ్మి చేసేదానికి ఉంటుంది. మీకు ఆల్రెడీ గురువు ఉండి గురుపదేశం పొందిన వారు గురువును తలుచుకొని చేయండి. ఇలా చేయడం వల్ల అద్భుతాలు జరుగుతాయి. నెక్స్ట్ వీడియోలో మీకు నేను దీపావళి రోజు రాత్రి చేయవలసిన కొన్ని తేలికైన తాంత్రిక ప్రయోగాలు చెప్తాను. ప్రయత్నపూర్వకంగా చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.